ఈ బన్నీ వర్సెస్ మెగా ఫ్యామిలీ ఈ వివాదం తెరపడిపోద్ది, ఇదేదో తుఫాన్లో టీ కప్పు లాంటిదే, ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు అని మనం అనేక సార్లు అనుకున్నాం. దీని మీద అంటే వీడియోలు చేయటం కూడా అంత కరెక్ట్ కాదు, ఇది వదిలేద్దామని కూడా అనుకున్నాం. కానీ మరి ఎక్కడో బన్నీ కాస్త ఈగోకి వెళ్తున్నాడా, అయితే ఎవరైనా ఇతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా, అంటే లేనిపోయిన మాటలు చెప్పి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారా, అందుకే బన్నీ ఇలా ప్రవర్తిస్తున్నాడా అనిపిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో ఒక సినిమా వచ్చింది, ఏదో నేను చూడలే సినిమా, మారుతీనగర్ సుబ్రహ్మణ్యం. Sukumar wife ఆవిడ ప్రొడ్యూస్ చేసి సినిమా రిలీజ్ చేసింది. ఆ సినిమా ఈవెంట్కి బన్నీ వెళ్ళారు. ఈయన స్పీచ్ ఏమని ఇచ్చాడంటే అక్కడ కదా, ఈ మధ్యన ఈయన ఎక్కడ స్పీచ్ ఇచ్చినా ఈ మెగా ఫ్యామిలీని, చిరంజీవి గారిని ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని ఇండైరెక్ట్గా ఇతను మాట్లాడుతున్నాడా అని నా వరకు అయితే అనిపిస్తూ ఉంది. ఇది నా ఓన్ ఫీలింగ్, నాకు అలాగ అనిపిస్తుంది. మరి వాస్తవం ఎంతో, ఆయన మనసులో ఏముందో అది ఆయన తెలుసు, భగవంతుడు తెలుసు. ఆ ఈవెంట్లో ఆయన ఏం మాట్లాడతాడు? సాధారణంగా అందరూ హీరోని చూసి ఇన్స్పైర్ అయ్యి హీరోలు అవుతారు, నేను ఫ్యాన్స్ని చూసి హీరోని అయ్యాను అంటున్నాడు. ఫ్యాన్స్ని చూసి హీరోని అయ్యాను అంటే మరి గతంలో ఇదే బన్నీ ఎలా మాట్లాడేవాడు? నేను చిరంజీవి గారి డ్యాన్సులు చూస్తూ పెరిగాను కాబట్టి ఆ డ్యాన్సులు నేర్చుకున్నాను. చిన్నప్పుడు నేను ఈ స్కూల్స్కి సెలవు టైంలో షూటింగ్లకు వెళ్ళేవాడిని, చిరంజీవి గారి షూటింగ్ల దగ్గర నుండి చూశాను, ఆ విధంగా నటన నేర్చుకున్నాను. నాకు గురువు, నాకు పెద్ద, నా విలవేల్పు, ఇవన్నీ అనేవాడు అప్పుడు. ఇప్పుడు అది ఏమి లేవటండి. ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్స్ని చూసి ఇతను హీరో అయిపోయాడట. సో అదొక మాట. ఇంకోటి ఏమన్నాడు, అక్కడితో ఆగలేదు ఆయన, ఇంకో డైలాగ్ వేసాడు. రాజకీయాల్లో ఎవరిష్టం వాళ్ళది, నా ఇష్టం నాది, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నా ఇష్టం వచ్చిన వ్యక్తికి నేను ప్రచారం చేసుకుంటాను. ఈ రోజున sukumar wife ఆవిడంటే నాకు ఇష్టం, గౌరవం, ఆవిడ నన్ను ఆహ్వానించారు ఈవెంట్కి, వచ్చాను అని ఇండైరెక్ట్గా నా ఇష్టం కాబట్టి నేను వైసీపీకి నేను ఆ రోజు ప్రచారం చేశాననేది అతను ఇండైరెక్ట్గా చెప్పేశాడు.
అంటే అతను రగులుతున్న మంటలో నీళ్ళు వేయట్లేదు, నిప్పేస్తున్నాడు అతను ఎప్పుడూ కూడా. సో అయిపోయింది ఈవెంటు, ఏదో చెప్పేశాడు, వచ్చేసాడు. కానీ అక్కడితో ఆగలేదు ఇది. మళ్ళీ ఈ వ్యవహారంలోకి ఏమాత్రం సంబంధం లేనటువంటి ఈ బన్నీ మావయ్య గారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఎంటర్ అయిపోయారు. ఆయన ఓ టెలివిజన్ ఛానల్లో ఆ మధ్యన ఒక చిన్న ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఏమంటాడు, పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల్ని తప్పు పట్టే విధంగా ఇతను మాట్లాడుతున్నాడు. అప్పట్లో స్మగ్లర్స్, మరి పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, కర్ణాటకలో అన్నారు కదా, స్మగ్లింగ్ చేసేవాడిని హీరోగా ఇప్పుడు చేస్తున్నారు, అప్పుడైతే విలన్గా చేసేవారు అని ఏదో ఆయన అన్నాడు. అంటే దాన్ని ఇతను తప్పు పడుతున్నాడు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి అన్నట్టుగా ఇతను విమర్శిస్తున్నాడు. ఎక్కడ పవన్ కళ్యాణ్, ఎక్కడ చంద్రశేఖర్ రెడ్డి? అయిపోయిందా? మళ్ళీ ఇంకో మాట ఏమంటాడు, నేను టీనేజ్లో ఉన్నప్పుడు నేను చిరంజీవి గారి వీరాభిమాని, అయితే చిరంజీవి గారిని ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారిని నేను వ్యతిరేకించేశాను అంటున్నాడు. ఓకే, వ్యతిరేకింస్తే వ్యతిరేకించి ఉంచవచ్చు, కాదని మనం అనం. కానీ ఇప్పుడు సందర్భం కాదు, ఇప్పుడు ఒక ఇష్యూ నడుస్తుంది ఆ ఫ్యామిలీ మధ్యన. ఈయన పెద్ద మనిషి, బన్నీ మామగారుగా పెద్ద మనిషి. ఇతను పెద్ద మనిషి అయినప్పుడు ఇతను పెద్ద మనిషి తరహాగా ఆ వివాదాన్ని కొంచెం ఏదో రకంగా సద్దుమణిగి రాజీ చేసే ప్రయత్నం చెయ్యాలి తప్పితే రెచ్చగొట్టే విధంగా ఇతను మాట్లాడుకో. పోనీ ఇతను మాట్లాడేసాడు, తెలిసి తెలియక చెప్పాడు. బన్నీ గారైనా ఆలోచన చెయ్యాలి కదా. చిరంజీవి గారి గురించి భారతదేశం అందరికీ తెలుసు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళకి అందరికీ తెలుసు. ఏమని? అతను కైండ్లీ హార్టెడ్ పర్సన్, చంటి పిల్లోడు మనస్తత్వం చిరంజీవి గారిది. ఎదటోడు ఎంత తప్పు చేసినా, అతన్ని ఎంత విమర్శించినా, నేను గత వీడియోలో కూడా ఇదే చెప్పాను. నేను చెప్పిన ఈ మాటలు, నేను మాట్లాడిన మాటలు కట్ చేసుకుని మా స్టార్స్ ఛానల్స్ వాళ్ళు వేసుకున్నారు దాన్ని. మన స్టార్స్ అనే ఛానల్ నన్ను అడగలేదు వాళ్ళు, వితౌట్ ఎనీ పర్మిషన్ వేసుకున్నారు. పోలే, మంచి విషయాలు వేశారు కాబట్టి నేనేమి వాళ్ళ మీద నేను కాపీ రైట్స్ గట్రా వేయలేదు. ఎందుకు వాళ్ళు ఏమన్నారు, నేనేమన్నానంటే ఆ రోజు క్షమాగుణం ఉన్నటువంటి కథానాయకులు ఎవరు అంటే చిరంజీవి గారు మాత్రమే. విపరీతమైనటువంటి క్షమాగుణం ఆయనకుంది. ఏ బన్నీ గారు చిరంజీవి గారు మించిపోయిన వ్యక్తి ఏం కాదు కదా, వయసులో చిన్నోడు, వృత్తిపరంగా చిన్నోడు, నటనలోని అన్నిట్లోని ప్రొఫెషన్ అన్నిట్లోని కూడా చిన్న వ్యక్తే కదా. ఇప్పుడు ఏం చేయాలి ఇతను?
మామయ్య గారు ఏదో అయ్యింది అని ఒక్క ముక్క అనుంటే వెంటనే రామ్ చరణ్ ఎలా చూశాడు, ఇతను ఎలా చూస్తాడు, అతను ఎక్స్క్యూజ్ చేసేస్తాడు, అక్కడితో క్లోజ్. కానీ ఇది అది మానేసి, అంటే దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే pushpa-2 super duper hit అయిపోతుంది, మెగా అభిమానులతో మనకి సంబంధం లేదు, బ్రహ్మాండమైన హిట్ మనం సాధించబోతున్నాం. అప్పుడు మన platform, individual platform, Allu platform develop అవుద్దని ఒక నమ్మకంలో ఉన్నాడు. ఓకే, అతని నమ్మకాన్ని మనం మెచ్చుకోవచ్చు, కానీ మరీ అతి విశ్వాసం ఉండకూడదు. రేపు అనుకున్న జరగకపోతే, ఫెయిల్ అవుతే ఏంటి పరిస్థితి? అలాగే కదా, అలా నమ్మే కదా అక్కడికి వెళ్ళిపోయాడు, వైసీపీ ప్రచారం చేశాడు, ఫెయిల్ అయిపోయింది, 11 సీట్లకు పరిమితం అయిపోయింది, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిపోయారు. ఇప్పుడేంటి బొట్టలో పడిపోయాడు కదా. మరి ఇప్పుడు ఇది కూడా అలా జరిగితే అని ఎందుకు కుటుంబంలో క్లాసెస్? సో ఏది ఏమైనా ఈ ఎపిసోడ్లో నన్ను అడిగితే బన్నీగా తప్పే తప్పు చేస్తున్నారా అంటే, నన్ను ఎవరన్నా అడిగితే చేస్తున్నారని చెప్తాను నేను.